ముగిసిందనుకున్న తరుణంలోనే హైకోర్టులో రిట్ వేసినటువంటి ఒక విలేకరు దాన్ని హైకోర్టు మందలిచ్చి ఈ వెనకలున్నటువంటి నిజాలన్నీ బయట తీయమని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో సిట్టికి విచారణ నిమిత్తం హాజరవుతున్నటువంటి మా కుల బంధువుని అతి దారుణంగా ముందే కూసింది ఒక కోయిలు అన్నట్టు వైసీపీ మీడియా మొత్తం కూడా అందరూ కూడా అసలు పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేదు, బంధువులకి ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, ఒక కుటుంబ సభ్యులకు కూడా ఇన్ఫర్మేషన్ లేకుంటే మరి ఈ ముందే కోయిలు కూసినికి కోయిలకి ఎటు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం మా సంఘం తరపున. నువ్వు ముందుగానే ప్రెస్ మీట్ పెట్టి అది ఆత్మహత్యని మీరు ఎలా చెప్పగలుగుతారు? ఇప్పుడు దాదాపుగా 40 గంటలు అవుతుంటే సతీష్ గారు చనిపోయి ఇంతవరకు దోషుల్ని ఎందుకు పట్టుకోలేకపోతుంది అనేది గవర్నమెంట్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇటువంటి దారుణమైన విషయాలు ఒక ఏడుకొండల స్వామి డబ్బులు దొంగలిచ్చిన ఒక మధ్యస్థంలో నిజాయితీ అయినటువంటి మా కుమ్మరి సోదరుణ్ణి ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ కుటుంబాన్ని ఈరోజు నిట్టు నిలువున రోడ్డును పడే విధంగా చేసి ఇంత దారుణమైనటువంటి ఒడిగట్టినటువంటి హంతకుల్ని ఇంతవరకు ఎందుకు పట్టుకోవటం లేదు? రాజకీయ నాయకులు ఏ ఉద్యోగస్తుడిని ఎక్కడా కూడా నిజాయితీగా పనిచేయనీయకుండా ప్రతి దగ్గర ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళని నానా హింసలకు గురి చేస్తున్నారు. ఈరోజు మేము ఒకటే చెప్తాం, గవర్నమెంట్ తరపున మా కుమ్మరి శాలివాహన సంఘం తరపున మేము ఒకటే అడుగుతున్నాం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంచలనమైనటువంటి ఈ కేసుని ఛేదించి సిట్ అధికారులు, అదేవిధంగా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ కూడా మేము చెప్పదలసింది ఒకటే, ఎక్కడెక్కడో ఇటువంటి అన్యాయాలు మొత్తం భారతదేశం మొత్తం జరుగుతున్నాయి. కానీ ఒక ఏడుకొండల స్వామి సన్నిధిలో ఉద్యోగం చేసినటువంటి ఒక వ్యక్తిని ఇంత ఇబ్బందులకు గురి చేస్తూ వైసీపీ ప్రభుత్వం ముందుగానే ఇది ఆత్మహత్య అని ఎలా చెప్పగలిగారు? ఒకటే చెప్తున్నాం, కరుణాకర్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, ఒక శాలివాహన సంఘం సోదరుడిగా మా కుటుంబ సభ్యుడికి జరిగిన అన్యాయం, నీ జీవిత చరిత్ర అంతా మా ఎంగడీరులో నువ్వు ఎట్ట బతికింది మాకు తెలుసు. నువ్వు ఒక సిద్ధార్థ టెలిలింక్స్ అని ఒకటి పెట్టుకొని నువ్వు ఈరోజు వేల కోట్లకి ఎమ్మెల్యే అయ్యావు, నువ్వు 2 సార్లు దేవస్థానం చైర్మన్ అయ్యావు. నీకు అన్యాయంగా అక్రమంగా సంపాదించే అవకాశాలు మీకు కల్పించినటువంటి ఆ దేవదేవుడు కల్పించాడని మేము అనుకోవటంలే, ఎవరు కల్పించరు. దొంగలిచ్చిన సొత్తుని ఒక నిజాయితీ గల అధికారిని మీరు ఈ విధంగా ఇబ్బంది పెట్టి చంపేదారికి తీసుకొచ్చారంటే మీరు ఎంత దుర్మార్గులు అనేది ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు. నేను ఒకటే చెప్తున్నాను, chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మీరు మంచి చేస్తారని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలకి మీరు మంచి చేయాల్సిన అవసరం ఉంది. సుమోటోగా కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి శాలివాహన సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. జై శాలివాహన, జై జై శాలివాహన.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకి, కుల బంధువులకి, అలాగే పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో పవిత్రమైనటువంటి మన తిరుమల తిరుపతి దేవస్థానంలో కార్యనిర్వహణ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి స్థానంలో ఒక ఏవిఎస్ఓగా పనిచేసినటువంటి సతీష్ కుమార్ గారు ఈరోజు హత్యకు గురయ్యారు అనే విషయాన్ని తలుచుకుంటేనే కడుపులోంచి ఒక రకమైన బాధ. కానీ ఇక్కడ వీళ్ళు ఆత్మహత్యగా ఎట్లా చిత్రీకరించారు అనే విషయం మీద మేము ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన 6వ తారీఖున సిట్టు అధికారుల ముందు హాజరయ్యారు. 14వ తారీఖున మళ్ళీ హాజరవ్వాలని వాళ్ళు నోటీసులు పంపించారు. ఆ మేరకు 13వ తారీఖు నైటు 11:53 కూడా రైల్వే స్టేషన్లో బండి పెట్టడము, అటునుంచి బ్యాగ్ తీసుకుని బయటికి రావడం కూడా మనం సీసీటీవీలో చూసాం. అయితే అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎక్కడా ఆయన ముఖంలో ఎటువంటి భయం కానీ, మనం ఏదో తప్పు చేస్తున్నామన్న ఫీలింగ్ కానీ, లేదు మనం ఆత్మహత్య చేసుకుంటున్నాము మన వాళ్ళు ఎవరైనా బాధపడతారేమో అనే ఉద్దేశం కానీ ఆ ఫేస్లో అనేది కనపడలే. కానీ వీళ్ళు ఎందుకని దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారు అనే విషయం కూడా మన పోలీస్ శాఖ దీని మీద దృష్టి పెట్టి ఈ కేసుని సిబిసిఐడికి అప్పగిస్తే మంచిదని చెప్పేసి మా శాలివాహన సంఘం తరఫున కూడా మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ కేసులో కీలకమైన వ్యక్తులు ఉన్నారు, ఇంకా కొంతమంది సాక్షులు, ముఖ్య సాక్షులు ఉన్నారు. వాళ్ళకు కూడా రేపు పొద్దున ఏం పరిస్థితి జరుగుతుందో, కానీ వాళ్ళకి కూడా పోలీస్ ప్రొటెక్షన్ కానీ ఇంకా బాగా బందోబస్తు, ఈ కేసు విషయంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది గౌరవ న్యాయస్థానానికే వదిలేస్తున్నాం. ఎందుకంటే అది మనం నిర్ణయించేది కాదు. అది ఏ లోపల లోపల ఇంకా ఏం జరిగిందనే విషయాలు కూడా కొన్ని మనం మన చాలా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు కాబట్టి అవి గౌరవ న్యాయమూర్తి, న్యాయస్థానం వారు తేల్చగలరు. ఎందుకంటే ఇది ఆత్మహత్యగా చిత్రీకరించిన వాళ్ళ మీద మాత్రం కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా కుమ్మర శాలివాహన సంఘం తరపున మేమందరూ కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇదే తరహాలో ఒకవేళ ఆ సతీష్ కుమార్ గారి కుటుంబానికి న్యాయం జరగకపోతే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి కుమ్మర సోదరులందరూ కూడా ఈ విషయం మీద చాలా తీవ్రంగా గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొచ్చేదానికి మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you. మాట్లాడు.
Thank you.
అంటే స్వామి, మీరు ఇప్పుడు న్యాయం చేయాలి అంటున్నారు. అంటే ఎటువంటి న్యాయము? ఇప్పుడు ఆల్రెడీ పోలీస్ దర్యాప్తులో ఉంది కేసు గురించి.
అవును,
ఎటువంటి న్యాయం చేయాలంటే చెప్పొచ్చు.
న్యాయం అంటే కుటుంబానికి న్యాయం చేయమంటున్నాను. మనము వాళ్ళ కుటుంబానికి, భార్య పిల్లలకి వాళ్ళు చేసే గవర్నమెంట్ నుంచి ఏది చేయాలో వాళ్ళు చేస్తారు. దాని గురించి మా డిమాండ్ అయితే ఏమీ లేదు. ఖచ్చితంగా ఇది చేయాలి ఇది చేయాలని అయితే ఏమీ లేదు. కానీ ఈ కేసుకు సంబంధించిన ఎవరైతే దోషులుగా చెప్పబడతా ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా న్యాయం జరిగితే ఆ సతీష్ కుమార్ గారు చేసినటువంటి కృషికి ఖచ్చితంగా గవర్నమెంట్ మీదనే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి తప్పు జరిగినా కూడా మనకు శిక్ష తప్పదు అనే భయాన్ని అధికారులకి కాకుండా ఎవరు చేస్తున్నారో వాళ్ళకి కూడా ఏమంటాం మనము, అవతల వాళ్ళకి ఆ తప్పు చేయాలనే భయము, ఆలోచన అనేది కూడా రాకుండా చేస్తుందన్నమాట. దీని ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగినట్టు అవుతుంది. ఎందుకంటే అదే విషయం మీద రేపొద్దునే ఈరోజు ఏవిఎస్ఓగా పనిచేసి వెళ్ళారు, రేపొద్దునే అదే ప్లేస్లో ఉన్నటువంటి ఇంకా మేధావులు ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా ఇంకా ఇంతకుముందు అన్న చెప్పినట్లు రెండుసార్లు చైర్మన్గా పనిచేసినటువంటి కరుణాకర్ రెడ్డి గారికే ఆయననే ఫస్ట్ చెప్పడం అంటే ఆయనే. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అనే విషయం ఎవరికి తెలుసు? ఆయన 11:50 రైల్వే స్టేషన్లో పోవడము, ఆయన బండి పార్క్ చేయడము, అక్కడి నుంచి బ్యాగ్ తీసుకొని రావడము, ఆయన ముఖంలో అప్పటికి కూడా బాగానే ఉంది, కాన్ఫిడెంట్గానే ఉన్నాడు, ఎక్కడ భయం లేదు కదా. అదే మాదిరిగా మన డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు చేసే పని మనం నిబద్ధతతో చేస్తున్నాము కాబట్టి మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చట్టం ఈ విషయాన్ని వదిలిపెట్టదు అనే విషయాన్ని చట్టం వదిలిపెట్టకుండా వాళ్ళకి శిక్ష పడితే అదే మాకు చేసిన ప్రత్యేకమైనటువంటి భరోసా.
సతీష్ కుమార్ వాళ్ళ అన్న వాళ్ళు వైసీపీ మీద ఆరోపిస్తున్నారు. అంటే వైసీపీ వాళ్ళు చేసినట్టు చేస్తున్నారా?
అంటే వైసీపీ వాళ్ళు అని చెప్పడం లేదు, ఇక్కడ వైసీపీ వాళ్ళు చేశారని మేము చెప్పట్లేదు. కానీ ఫస్ట్ చెప్పడం వాళ్ళే, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తున్నారు. వీళ్ళు చూసారా? చూడలేదు కదా. అందులోనూ ఇంకోటి ఏంటంటే ఆయన బ్యాగు 26వ నంబర్ దగ్గర ఉంది, 11వ నంబర్ దగ్గర సీట్లో ఆయన సీట్ అయితే ఆయన 26వ నంబర్ దగ్గర పోవడం అదొక మిస్టరీ. ఇంకొకటి, రైల్వే ట్రాక్లో నుంచి ఒకవేళ ఆత్మహత్య చేసుకున్నాడే అనుకుందాం, దూకి చనిపోవాలంటే ఎంత దూరం దూకగలరా ఒక మనిషి? ఒక 50 మీటర్లు దూకగలరా? 200 మీటర్లకు అవతల ఉన్న ఎట్లా పడతాడు చెప్పండి?
వీళ్ళు దాన్ని కావాలనే అలాగ చిత్రీకరించి చంపేసి ఊరికే ఏదో అక్కడ పడేశారు అనేది మా అనుమానం. కాబట్టి దీనికి సంబంధించిన దర్యాప్తుని సమగ్రంగా క్షుణ్ణంగా పరిశీలించి ఒక న్యాయస్థానం ద్వారా న్యాయం జరిగితే అదే మాకు చేసినటువంటి మేలు. చాలా సంతోషంగా ఫీల్ అవుతాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి భరోసా, న్యాయస్థానం మీద ఇంకా గౌరవం పెరుగుతుంది అన్నమాట.
అంటే పరకామణి కేసుని తప్పుదోవ పట్టించేదని నిజాయితీ గలంటే మా కుమ్మరి సోదరుని అతను కానీ లేకుండా ఉంటే ఈ కేసు ఇంక ముందుకు సాగదు. అతను చంపేస్తే ఈ కేసు ఎక్కడికి వెళ్తుంది? కంప్లైంటెడ్ అతనే, పట్టుకునింది అతనే, స్టేషన్లో కేసు పెట్టింది అతనే, సెటిల్మెంట్ చేసింది, పిలిపించింది, ఒత్తిడి చేసింది ఎవరనేది రాష్ట్రం మొత్తం మాట్లాడుకుంటుంది, మీడియాలు మొత్తం మాట్లాడుకుంటున్నాయి. మేము చెప్పేది కాదు, మేము చెప్పొచ్చు. ఏ ప్రభుత్వం చేసిందో ఆ ప్రభుత్వమే మేము నిందిస్తున్నాం. ఇప్పుడు మా ఇంట్లో ఒక వ్యక్తి చనిపోవాలా, ఒక వ్యక్తి చనిపోయాడు అనుకుందాం అనుకో, అతను ఇంటికాడే సూసైడ్ చేసి చనిపోవచ్చు కదా, ఎందుకు విచారణకు హాజరవుతాడు? విచారణకు హాజరవ్వాల్సిన అవసరం లేదు. అతనికి ఒత్తిడి ఉండే భయస్థుడైతే అతనికి ఏమైనా ఇబ్బంది జరుగుతుంది అనుకుంటే ఆటోమేటిక్గా అతనే సూసైడ్ చేసుకుంటాడు. ట్రైన్లో ఎక్కి 11వ నెంబర్లో ఒక ఏసీ ఫస్ట్ క్లాస్ ఏసీలు ఎక్కిన అతను ఆటోమేటిక్గా చనిపోయాడంటే ఈ చనిపోయిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలవకముందే కరుణాకర్ రెడ్డికి ఎట్ట తెలిసిందని మాకు వచ్చును. ఆయనే చెప్పాలి అది ఆన్సరు. అంటే ఆయనకి అంత నెట్వర్క్ ఉందా లేకపోతే ఆయనే చేయించాడా అనేది ఆయనే చెప్పాలి. ఎందుకంటున్నానంటే ఒక వ్యక్తి చనిపోయి పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు, కానీ ఈయనకి ఎలా వచ్చిందని అంటున్నాం మేము. మాకు వచ్చినది ఇప్పుడు మీరు సిట్టికి ఇచ్చారా, పోలీస్ అధికారులకు ఇచ్చారా కేసు అనేది కాదు. పోలీస్ అధికారులు ఎవరు ఎవరు మాట వింటారనే ఇక్కడ ఉండి మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మాట్లాడింటారు. ఏ అధికారి అయినా కానీ అదే పరిస్థితి. ఈరోజు వాళ్ళ సొంతంగా ఎవరు ఉద్యోగాలు చేసే పరిస్థితి లేదు, ఈ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం కానీ. మేము ఒకటే అడుగుతున్నాం, మా కేసుని మా కులస్తులు ఎక్కడా కూడా వివాదాలకు పోరు, ఎక్కడున్నా కానీ చాలా నిజాయితీగా ఆనెస్ట్గా ఉంటారు, ఎవరితో కూడా చాలా కలిమిడిగా వాళ్ళు ఉంటారు. మా కుమ్మరి కులం అనేవాళ్ళు ఎక్కడ గొడవలకు పోరు. 99% కుల బంధువులు, మా కుల బంధువులు రెడ్లతో రెడ్లులాగా ఉంటారు, నాయుళ్ళతో నాయుళ్ళలాగా ఉంటారు, బల్జోళ్ళతో బల్జోళ్ళలాగా ఉంటారు. అంతేగాని ఎక్కడ మా వాళ్ళు నిజాయితీకి 100కు 100% ఎక్కడ కూడా ఒక 1% ఎవరో ఉండొచ్చు, కానీ 99% మా కులంలో నిజాయితీ పరులు. అడ్డదోవలకి అడ్డ డబ్బులకి ఏడా పారు నాకు తెలిసినంత. దాన్ని ఇటువంటి కేసులు ఇప్పుడు మనం చూస్తున్నాం. వివేకానంద రెడ్డి ఒక ఎంపీగా ఉండే వివేకానంద రెడ్డి కేసుని ఈరోజు సిబిఐ తేల్చలేకపోతుంది, పోలీసులు తేల్చలేకపోతారు, సిట్టు తేల్చలేదు, ఏది తేల్చలేదు. ఈ కేసు కూడా అలానే సిబిఐకి ఇస్తే సిబిఐ వాళ్ళు తేలుస్తారని కాదు, మాకు న్యాయం జరగాలి, మా కులస్తుడికి న్యాయం జరగాలనేదే మా వాదన. మేము వాదిస్తున్నాం, ఈ పరిణామాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
కరుణాకర్ రెడ్డి గారు అతను ఓన్లీ సిట్లో భాగంగా సిఐడి వాళ్ళు హరాస్ చేస్తేనే చనిపోయాడు అనే ఒక వాదన తెప్పిస్తున్నారు. దీని మీద ఏమంటారు?
సిఐడి వాళ్ళు
సిఐడి వాళ్ళు ఏం వాదన చేస్తారు, ఉన్నది చెప్పమంటారు అంతే. నిన్ను సెటిల్మెంట్కి ఎవరు పిలిచారు ఒకటి, నువ్వు ఆ టైంలో ఎందుకు సెటిల్ చేసుకున్నావు, నీ మీద ఏం ఒత్తిడి వచ్చింది? గవర్నమెంట్ వచ్చి 18 నెలలు అయింది, ఇది జరిగింది గత గవర్నమెంట్లో. గత గవర్నమెంట్లో జరిగినప్పుడు గత గవర్నమెంట్ చేసిన తప్పుల్ని ఎత్తి చూపిస్తాం. ఈ గవర్నమెంట్ చేసిన దానికి గవర్నమెంట్లు ఇప్పుడు జరిగి ఉండొచ్చు, దీనికి న్యాయం జరగకపోతే ఈ గవర్నమెంట్ నిందిస్తాం. ఇప్పుడు అప్పుడు జరిగిన సెటిల్మెంట్లు ఎవరున్నారు ముఖ్య పాత్రలు, వాళ్ళ పేర్లు రాకుండా వీళ్ళే ఒత్తిడి చేసి చంపేసి ఉండొచ్చేమో. వాళ్ళు విచారణకి హాజరుగానోడు ఇంటికాడే చచ్చిపోతాడు కదా, విచారణకి ఎందుకు హాజరవుతాడు?
విచారణకి హాజరవ్వాలనే ఉద్దేశంతోనే నిజాయితీగా మనం ఏమి జరిగింది అది చెప్పాలనే ఉద్దేశంతోనే వస్తున్నాడు తప్పితే, ఎక్కడైనా కానీ మనం మామూలుగా ఒక తప్పు చేస్తున్నామా అనే భావన మనలో మనసులో ఎక్కడైనా ఒక చోట ఉంటే కూడా, 1 పాయింట్ ఉన్నా కూడా మన ఫేస్లో తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, ఓ వీడే తప్పు చేస్తున్నాడు. కానీ 6వ తారీఖు జరిగిన దీనికి
సార్ సార్ నేను చెప్పేది మీకు అర్థం కావాలి. క్వశ్చన్ బాగా వినండి. కరుణాకర్ రెడ్డి గారు సిఐడి వాళ్ళు విచారణ పేరుతో హరాస్ చేస్తున్నారు సతీష్ కుమార్ని అనే వాదన తెరపై తెస్తున్నారు. అంటే దాని మీద నువ్వేమంటావు? నిజమా అబద్ధమా?
అదే అబద్ధం, 100% అబద్ధం. 6వ తారీఖు సిట్కు హాజరయ్యారు కదా, మళ్ళీ 14వ తారీఖు హాజరవ్వాలని చెప్పేసి ఆయనకి నోటీస్ ఇచ్చారు. అట్ ఏ టైం ఆయన నిజాయితీగా ఉన్నాడు కాబట్టి డైరెక్ట్గా వస్తున్నాడు. రావాలి, వచ్చే టైంలో ఆయన ఇలా జరగడం అనేదే కదా బాధాకరం. ఇప్పుడు ఆయన చనిపోవాలంటే ఎన్ని మార్గాలు ఉన్నాయి? లేదు నేను నా దగ్గర ఇన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ఈ ఎవిడెన్స్ అన్నీ ఒకరు ఇచ్చేస్తాను, లేదు నేను రిజిస్టర్ పోస్ట్ చేస్తాను, నేనేదో ఆత్మహత్య చేసుకుంటా, కానీ ఆ కేసు అనేది ముందుకు పోతుంది కదా. అట్లాంటి చర్యలు ఏమీ చేయలేదు కదా. అవి ఏమైనా జరిగి ఉంటే, ఏ చిన్న 1% అయినా జరిగి ఉంటే మనం ఆయన చెప్పినట్లు ఫస్ట్ ఓ ఆత్మహత్య అని చెప్పేసి అని ఆయనకు తెలిసింది కాబట్టి ఆయన ఆత్మహత్య అని చెప్తున్నాడు అని చెప్పేసి మనం కూడా నమ్మొచ్చు. అదే మరిగా మన సీనియర్ రిపోర్టరు మన శ్రీనివాసులు సార్ ఈ కేసు మీద చాలా సీరియస్గా ఆయన హైకోర్టు దాకా తీసుకెళ్తే ఆయన మీద బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పుడు బెదిరించాల్సిన అవసరం ఏముంది? అధికారులు బెదిరించట్లేదే, సిబిసిఐడి వాళ్ళు ఉన్నారు కదా, సిట్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు బెదిరించట్లేదే. మరి మీరు ఎందుకు మధ్యలో మధ్యవర్తి చేసి ఎందుకు బెదిరిస్తా ఉన్నారు? ఒక రౌడీలాగా బిహేవ్ చేసి ఆయన నాకు కూడా ప్రాణ గండం ఉంది, నన్ను కూడా చంపేస్తారేమో, నన్ను కాపాడండి ముర్రో అని చెప్పేస్తాని మన మీడియా సోదరుడే అడుగుతున్నాడు, నాకు కూడా గన్మెన్ ఇవ్వండి, రేపు పొద్దున్నే నేను దారిలో ఏమైనా వస్తూ ఉంటే కూడా చంపేసినా కూడా వీడు కావాలని చచ్చిపోయినాడు అని చెప్పేసి అని క్రియేట్ చేయొచ్చు కదా.
ఒక చిన్న విషయం. అంతేగాని మనది ఈయనకి ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి గారు ఇందులో దోషని మేము చెప్పట్లేదు, అది తేల్చాల్సింది న్యాయస్థానం. కానీ ఈయన ఎట్లా తెలిసింది, ఇది ఒకటే మా క్వశ్చన్. ఈయన ఆత్మహత్య అని చెప్పడము వెనక ఏ మర్మం దాగి ఉంది అనే విషయం తెలియాలి. అదొక్కటి తెలిస్తే ఆ కుటుంబానికే కాదు వ్యవస్థకే న్యాయం జరిగినట్టు అవుతుంది. Okay, thank you. అందరికీ.